Navaratri ఉత్సవాల సందర్భంగా nellore గ్రామ దేవత అమ్మ ఇరుకళల పరమేశ్వరి దేవికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఈ సందర్భంగా అమ్మవారిని నా వ్యక్తిగత కోరికలు కోరుకుని, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, అందుకు Irukala Parameswari Ammavari ఆశీస్సులు nellore రూరల్ ప్రజలందరికీ ఉండాలని, అదేవిధంగా ప్రపంచాన్ని వణికిస్తున్న ఈ యొక్క కరోనా మహమ్మారి నుంచి ప్రజలని కాపాడాలని, కరోనాకి త్వరలోనే వ్యాక్సిన్ రావాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ nellore నగరంలో ఘనంగా అమ్మవారి దేవస్థానంలో జరిగే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం కరోనాతో అనేక రకాల నియమ నిబంధనలతో ఏర్పాటు చేయాల్సి వచ్చింది. అయినా కూడా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో, నిష్ఠా గరిష్టలతో, విశ్వాసాలతో ఆ యొక్క అమ్మవార్లని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రజలందరూ చేస్తున్నటువంటి ప్రార్థనలు, పూజలు ఫలించాలని, అందరికీ మేలు జరగాలని, కరోనా మహమ్మారి నుంచి ప్రజలంతా కూడా త్వరగా బయటపడే విధంగా ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.